MLC Ramulu Naik comment. Zaheerabad parliament MP Congress కైవాసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. 10 సంవత్సరాలలో బీజేపీ ఇచ్చింది ప్రజలకు గాడిది గుడ్డు అన్నారు. దేశంలో 200 సీట్ల కంటే తక్కువ వస్తాయని, అందుకే ప్రధానమంత్రి మోదీ ప్రజలకు కన్ఫ్యూజ్ చేస్తున్నారన్నారు. ప్రజలు మోసపోవద్దన్నారు. ఖేడ్ ప్రాంతంలో భూమి సేకరిస్తే వెనుకబడిన ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మార్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారన్నారు. రాముని పేరుతో, కులం పేరుతో, మతం పేరుతో ఏ ప్రధాని ఓట్లు అడగలేదని, ఈ ప్రధానమంత్రి రామ్ మందిరం కట్టిన, కులాల మధ్యలో చిచ్చులు పెట్టిన అనడం ఆయన దిగజారుడు తననికి నిదర్శనం అన్నారు. ప్రధానమంత్రి ఇటువంటి మాటలు అనడం భవ్యం కాదన్నారు. ఎన్ఎఫ్సి, బీహెచ్ఈఎల్, డిఫెన్స్, హెచ్ఏఎల్, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలన్నా, రిజర్వేషన్లు కావాలన్నా, ప్రశ్నించే గొంతుక కావాలన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అత్యధికంగా చేతి గుర్తుకు ఓట్లు వేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలన్నారు.
అది 10 ఏళ్ల కింద ఇచ్చాను. మరి బీబీ పాటిల్ మన జూకల్లో మద్నూరు కేంద్రీయ విద్యాలయం చేస్తాను 10 సంవత్సరాల కింద చెప్పాడంట, ఇప్పటికీ కేంద్రీయ విద్యాలయం చేయలేదు. వాటి మోడల్ స్కూల్సే కానీ మన 14, 15 మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఏది మన పార్లమెంట్ నియోజకవర్గం, మన నూతన మోర్గి ఉంది ఇక్కడ, ఏది పెద్ద శంకరంపేట అంటే మన కాన్స్టిట్యున్సీ. అట్లా 15 model school, model degree college మన నారాయణఖేడ్ చూసినారు కదా, మంచి మోడల్ డిగ్రీ కాలేజ్ మొత్తం కేంద్ర నిధులతో. ఎల్ఆర్డీలో సేమ్ మోడల్ ఉంది ఎల్ఆర్డీలో కూడా. అంటే ఈ విధంగా రహదారుల విషయంలో కూడా నేను సంగారెడ్డి జహీరాబాద్ ఏది ఉందో రహదారి, అప్పుడు ఓన్లీ డబుల్ రోడ్ ఉండే. నేను ఎంపీ అయిన తర్వాత నేను దాన్ని ఫాలోఅప్ చేస్తేనే అది అక్కడ రహదారి 4 లేన్ రోడ్ అయింది. అంటే ఇది కాకుండా అంటే 2 రహదారులు కూడా నా కృషి ఉంది. మరి అదే కాకుండా neem industrial zone manufacturing area కూడా అప్పుడు మా కాంగ్రెస్ హయాంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి బీబీ పాటిల్ గారు ఎంపీగా ఉన్నారు, పట్టించుకోవాలి, దానికి ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రక్రియ మొదలు కాబోతుంది, పెద్ద పెద్ద పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. మరి అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము కోరడం జరిగింది, మా ఏరియాలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా కావాలి, ఇప్పుడు రహదారులు మంచిగా అయింది మాకు. ప్రత్యేకంగా ఈ అందోల్ నియోజకవర్గము మరి నారాయణఖేడ్ జూకల్ దీనికి మంచి రహదారి ఏర్పడ్డది, పరిశ్రమ రావడానికి తయారున్నారు. మరి వారికి అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తే ఇక్కడ పరిశ్రమల హబ్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా మన రేవంత్ రెడ్డి గారు అన్నారు. కనీసం మేము అన్నాం, తప్పకుండా మా ఏరియాలో 4 నుంచి 5 వేల ఎకరాలు మేము సేకరిస్తాం, ఐడెంటిఫై చేస్తాం త్వరలోనే. నేషనల్ హైవే సంబంధించింది ఎక్కడ 4-5 వేల ఎకరాల భూమి అందుబాటులో ఉండి దానికి మన ల్యాండ్ ఎక్వైర్ చేసి ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతాన్ని కూడా చాలా మంది నిరుద్యోగ యువకులకు మంచి పరిశ్రమలు పెద్దగా వస్తే చదువుకున్న చాలా మంది యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతం వస్తుంది, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. చాలా మంది మీరు చెప్తా ఉంటారు ప్రెస్, వలసలు ఎట్లా నివారిస్తారు సార్ అని. రేపు మరి ఈ రహదారి ఏర్పడటం వల్ల ఆ హబ్ మనకు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, కాంగ్రెస్ సహకారంతో, రేపు కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తూ ఉన్నారు, మోదీ గారు మాట్లాడే తీరు మారిపోయింది. లేదా ఫస్ట్ సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో ఆ నమ్మకంతో లేడైనా 200కన్నా ఎక్కువ సీట్లు రావని తెలుస్తా ఉంది. తెలిసిన తర్వాత ఒక ప్రధానమంత్రిగా దిగజారి మాట్లాడడం అది మంచిది కాదు. మరి మాట్లాడుతూ మాట్లాడుతూ మా లింగాయతులకు కూడా ఓబీసీ చేయలేదన్నారు. ఓబీసీ మేమే తెచ్చినాం. లింగాయతులకు బీసీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. మరి ఆ బీబీ పాటిల్ గారు, మరి నేను లింగాయతున్నా అని నేను చెప్పడానికి నిన్న ప్రయత్నం చేసిన, మోదీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు లేడు, ఆయన చేయలేకపోయారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ మా స్టేట్లో మేము ఎప్పుడో 9లోనే కాంగ్రెస్ పార్టీ చేసినాము. కానీ మేము సభలో ఆయన మెన్షన్ చేసినందుకు చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. కానీ రేపు మా ప్రభుత్వం వస్తే నేను అది కూడా చేస్తాం మేము. మరి రిజర్వేషన్ విషయంలో ఇప్పుడే రాములు నాయక్ గారు చెప్పినట్లు అప్స్కి బార్ 400 అంటేనే అందరు డౌట్లో పడిపోయింది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేయాలన్నది మరి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. బీజేపీ నడిచేదే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పైన, వాళ్ళ బేసిక్ ఫౌండేషన్. అన్నాడు గాంధీకి ఎందుకు చంపినారు అని గాంధీ ఏమన్నాడు, దేశంలో ఉన్న అన్ని మతాలు కలిసి ఉండాలా, సెక్యులర్ ఉండాలని గాంధీ అన్నందుకే కదా గాంధీ కొట్టిండు. ఎందుకు కొట్టిండు? గాంధీ అన్నాడు ఏంది, ఈ దేశం అన్ని మతాలకు సంబంధించింది, సెక్యులర్ దేశం ఉండాలి అన్నాడు. గాడ్సే ఆర్ఎస్ఎస్ మెన్ ఆయన నో నో ఇది హిందూ దేశంగానే ఉండాలని ఆయన అన్నందుకే ఆయనకు మరి గాడ్సే గారు చంపడం జరిగింది. అంటే వాటి పరిస్థితి ఏంది అనేది, అంటే నిజమైన కార్యకర్త పక్కకు పెట్టి ఒక బిజినెస్ కు డబ్బులు వాడున్నాడని తెచ్చి మీరు కండువా కప్పి ఓటేయండి అభివృద్ధి చేస్తాడంటే ఎట్లా నమ్మాలి? దయచేసి నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు కోరుతా ఉన్నాను. 2 సార్లు మరి ఆయనకు అవకాశం ఇచ్చిండ్రు, మరి ఆయన పనితనం చూసిండ్రు. నేను నా పనితనం కూడా చూసిన. తెలంగాణ కావాలంటే తెలంగాణ కోసం పోరాడింది, అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే అభివృద్ధి కార్యక్రమాలు గంటా పరంగా చెప్పగలుగుతాను. బీవీ నాతో డిబేట్ పెట్టమను, నేను అన్ని ప్రూఫ్తో సిద్ధంగా ఉన్నాను. నేను ఏం చేసినాను 5 సంవత్సరాలు అయినా 10 సంవత్సరాలు అయినా ఏం చేసినాను అది చెప్పాలా. జాదా నేను తెచ్చినా అంటాడు, దాన్ని నువ్వెట్లా తెచ్చినా బాబు? ఈ జియో ఎక్కడిది మరి?
నేను తెచ్చిన పని కంటిన్యూ వచ్చినా నువ్వు ఎంపీగా ఉన్నావు అంతే. అన్నంత మాత్రమే అది పని అవుతుందా? ఇప్పుడు మోడల్ డిగ్రీ కాలేజ్ మన నారాయణఖేడ్ ఉంది, తెచ్చింది నేను, కానీ ఫౌండేషన్ కార్యక్రమం అంతా ఇనాగ్రేషన్ టీఆర్ఎస్ కాలంలో అయింది, హరీష్ రావు వచ్చి చేసిండు. అన్నంత మాత్రమే ఆయన హరీష్ రావు తెచ్చినట్టు అట్లా కాదు. దాని గురించి ఎవరు కష్టపడ్డారు, ఎవరు శాంక్షన్ చేసారు, ఎవరు జీవో చేసారు అంటే ముఖ్యం. ఆ కార్యక్రమానికి ఉందనే చెప్తా ఉన్నాము. దయచేసి మరి తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అన్ని వర్గాలు, ఇక్కడ దళితులే కానీ, మా ఎస్టీసే కానీ, గిరిజనులే కానీ, మరి మైనార్టీ సోదరులే కానీ, మరి మిగతా బీసీ వర్గాలే కానీ, అన్ని వర్గాలు సంపూర్ణ మద్దతు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కానీ, మా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచి పథకాలు వస్తున్నాయి. 6 గ్యారెంటీలు అమలు కాబోతున్నాయి. ఇంకా 5 పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా వస్తూ ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇది చేయబోతున్నామని చెప్తున్నాం. మరి ఆ కార్యక్రమాలు చూసి మరి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా నేను అనేది మీ వానిగా నేను అందుబాటులో ఉండే ఒక ఎంపీగా మరి నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం 1 లక్ష మెజార్టీతో గెలుస్తాను ఒక స్పందన కనిపిస్తూ ఉంది. మరి ఈ నిన్న మోదీ గారి సభ ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నమే కానీ నిజంగా మోదీ గారి ప్రాంతాన్ని చేసిన అభివృద్ధి లేదు. దేశానికి గ్యారంటీ ఇచ్చే మోదీ గ్యారంటీ అన్నారు. మరి 15 లాఖ ఖాతమే ఆర్మేషన్ అది. కాంగ్రెస్ పార్టీ ఏమో మత సామరస్యం ఉండాలి, అందరు కులాలు మతాలు సామరస్యం ఉండి ప్రేమ పంచి దేశం ముందుకు పోవాలన్నది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ వ్యత్యాసాలు ఉన్నాయి. దయచేసి నేను యువకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ మోదీ గారి మాటలు రాకండి. ఉద్యోగాలు 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చాడు మోదీ గారు. 20 సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. 20 కోట్ల ఉద్యోగాలు రావాల్సింది. మరి 20 కోట్లలో కేంద్రంలో ఉన్న 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలేదు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగా 3 నెలలనే 30,000 ఉద్యోగాలు ఇచ్చినామా లేదా? ఈ వచ్చే సంవత్సరం మళ్ళా లక్ష మీద మన ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి ఈ విధంగా దేశాన్ని తప్పుదో పట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు బీబీ పాటిల్ గారు మన తెలుగు భాష కూడా మాట్లాడాడు. ఆయన 2 సార్లు మన బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినాడు. ఆ కారులో గాలి నడుస్తున్నా దాంట్లో గెలిచాడు. సిద్ధాంతం లేని బీబీ పాటిల్ ఆయనకు సిద్ధాంతాలు లేవు, ఆయన బిజినెస్ నడవాలా, ఆయన కాంట్రాక్ట్ నడవాలన్నది ఆయన. మా కారు గాలి దిగిపోయిందని వచ్చి ఫోన్ మీద ఎక్కి కూర్చున్నాడు. అంటే ఒక సిద్ధాంతాలు లేని నాయకుడు ఆయన, పని చేయని నాయకుడు ఆయన, అందుబాటులో ఉన్న నాయకుడు ఆయన. మరి అటువంటి వ్యక్తి కావాలన్నా మీకోసం ఒకటే సిద్ధాంతపరంగా ఇప్పుడు మా కుటుంబం ఇప్పుడే మా రామనాయక్ చెప్పినట్టు మా పెద్దల నుంచి 75 సంవత్సరాలుగా స్వాతంత్రం 75 సంవత్సరాలు, స్వాతంత్రం ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పెద్దలు అప్పారావు షెట్కార్ గారు కానీ, శివరావు షెట్కార్ కానీ, ఇప్పుడు నేను కూడా 35 సంవత్సరాల నుంచి రాజకీయంలో వచ్చి పార్టీ ఎప్పుడైనా మేము విడిచినామా, ఏమైనా ఓడినా గెలిచినా ఒకటే పార్టీ కింద. అంటే నిరంతరం సిద్ధాంతపరంగా నేను అనేది ఏంటంటే సిద్ధాంతపరంగా మా పోరాటం. మరి ఇప్పుడు బీబీ పాటిల్ సిద్ధాంతం లేదు, ఏం లేదు, బిజినెస్ పార్టీలు అంటే నాకు ఏ విధంగా ఏంటంటే లాభం అవుతుంది, ఏ విధంగా పది ఉంటుంది అన్నది. మరి దాంట్లో బీజేపీ వాళ్ళు కష్టపడి బీజేపీకి ఇస్తే సంతోషం ఉండే. చాలా మంది బీజేపీ టికెట్ అడిగినారు, ఎన్నో సంవత్సరాలు కష్టపడే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈయన ఒక్కరోజు
వస్తుండు, అబ్కే బార్ 400 పార్ అంటుండు. మీకు బిహెచ్ఎల్ ఉండాలన్నా, డిఫెన్స్ ఉండాలన్నా, మిధాని ఉండాలన్నా, ఎన్ఎఫ్సి ఉండాలన్నా, మీకు హెచ్ఏఎల్ ఉండాలన్నా, మీకు ఉద్యోగాలు కావాలన్నా, మీ పిల్లలకు రిజర్వేషన్ రావాలన్నా, ఇక్కడ గొంతు ఇప్పే ప్రశ్నించే గొంతు కావాలన్నా, రేపు పార్లమెంట్లో మీ సమస్యలు మాట్లాడాలన్నా మీరు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు సురేష్ షెట్కార్ గారు అంతకుముందు ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు. ఆయన ఎంపీ చేసిన తర్వాత జహీరాబాద్ పార్లమెంట్కు అనేక అభివృద్ధులు తెలంగాణ రావడంలో ప్రధాన పాత్ర పోషించిండు. కాంగ్రెస్ పార్టీలో ఉండి గిట్ట ఆ రోజు సోనియా గాంధీని ఒప్పించడానికి 12-13 మంది ఎంపీలు ఎవరైతే ఉండేదో సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ తీసుకొస్తే ఇలా తండ్రి కొడుకు అల్లుడు అంటాడు, మేమే తీసుకొచ్చినాం, మా కుటుంబమే తీసుకొచ్చినాం, చావు నోట్లలో మీద నేను పోయినా అంటుండు. నేను ఇడ్లీలు తినిపించిన. ఎక్కడైతే ఆయన ఉండేదో, ఆయన ఎక్కడైతే నిరాధార దీక్ష ఉండేదో డోర్ బంద్ చేసి ఇడ్లు తిందు లేకుంటే చచ్చిపోతామని చెప్పిన దొంగ దీక్ష చేసినాం. ఇలా అంటాడు నేను చావు నోట్లో పోయినా అని. ఇవాళ పదవులు పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే మీ పదవుల్లో మీ గవర్నమెంట్ రాదని తెలిసినా కూడా మొన్న నేను ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్న గంట గంట 45 నిమిషాలు. ఆయన అన్నాడు 10,000 లక్షల కోట్లు నాకు కనుక ఇస్తే అమ్మా తెలంగాణ ఉండదు ఏముండదు అని ఒక ఆంధ్ర ముఖ్యమంత్రి చెప్తే నో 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 నేను మాట ఇచ్చిన 1200 మంది చనిపోయారు, 41 సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ 3 ముక్కలు అవుతాయి, అక్కడ గవర్నమెంట్ పోతుంది, ఇక్కడ గవర్నమెంట్ రాదు, కేంద్రంలో రాదు అని గిట్ట చెప్పిన సోనియా గాంధీ దీక్ష పూనుకొని నేను మాట ఇచ్చిన ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదని 10 సంవత్సరాలు అయింది. ఈ గవర్నమెంట్ రాహుల్ గారిని మళ్ళీ దేశ ప్రధాని కావాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీ రిజర్వేషన్ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ మీ పబ్లిక్ సెక్టర్ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ బిహెచ్ఎల్ అటువంటి సంస్థలు, డిఫెన్స్, ఆ రోజు బాగారెడ్డి సాబ్, ఇందిరాగాంధీ, అప్పారావు షెట్కార్, సురేష్ షెట్కార్ అందరు కలిసి ఇక్కడ ఇండస్ట్రీస్ అభివృద్ధికి ఇది చేశారు. కానీ ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైతే వచ్చిరో వారి జేబుని పొడుక్కోవడానికి, వారి ఇంటిని నింపుకోవడానికి వాళ్ళు అభివృద్ధి చేశారు. ఆ రోజు ఎంత నిజాయితీ పరులు అంటే, అన్న ఫాదరు బస్సులో పోయి అసెంబ్లీకి పోయేటోడు. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేటోడు, రిక్షా కార్డు నుంచి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో రిక్షా ఇచ్చేసి అసెంబ్లీకి పోయేటోళ్ళు. అటువంటి శాసనసభ్యులు మేము చూసాం కళ్ళారా. కానీ ఇవాళ శాసనసభ్యులు, మొన్న మా భూపాల్ రెడ్డి అంటుండే, రాములు నాయక్ని తొక్కేసిన, సంజీవ్ రెడ్డిని తొక్కిన, షెట్కార్ని తొక్కిన, 23లో మేము ముగ్గురం కలిసి తొక్కుడు తొక్కితే ఎక్కడ ఉన్నాడో అడ్రస్ తెలియదు. మళ్ళీ మీ దగ్గర ఎన్నికలకు వస్తాడు, 5,000 రూపాయలు ఓటుకు పంపుతాడు, ఇచ్చిండు మొన్ననే ఒక 2 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ వచ్చేసింది. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు లాస్ట్ ఎన్నికలు. ఎందుకంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ బై బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ బై రేపు ఎన్నికల తర్వాత వీఆర్ఎస్ అయిపోతుంది. గోవింద భజ గోవింద, కేసీఆర్ కుటుంబం గోవింద. ఒక కన్ను అంటే నారాయణ ఖేడ్ రెండవ కన్ను అనే పద్ధతిలో రెచ్చగొట్టి నేను డెవలప్మెంట్ చేస్తానని ఇక్కడ ఉన్న ఆఫీసులు అన్నీ ఎత్తుకోపోయి సిద్దిపేటలో పెట్టుకుంటారు. తర్వాత కానిస్టేబుల్ ఉద్యోగాలు వస్తే సిద్దిపేటకు తీసుకోపోయింది. రకరకాలుగా ఇది చేసారు. మొన్న జరిగిన స్టాఫ్ నర్సులను కనుక చూస్తే ఒకటే తాండలలో 9 మంది నర్సులు అంటే మామూలు మాట కాదు. ఇవాళ ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం, ఇవాళ మనకు ఓటు హక్కు ఏదైతే ఇచ్చిర్రో అది కాపాడుకోవాలి మనం. ఇవాళ చాలా భయంకరమైన పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ 1925లో ఆర్ఎస్ఎస్ పుట్టింది. 2024 అంటే 100 సంవత్సరాలు. ఆర్ఎస్ఎస్ పుట్టిందే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు దేశంలో వీళ్ళకు ఓటు హక్కు ఉండవద్దు, వీళ్ళకు ఇది ఉండాలి, పబ్లిక్ సెక్టార్లు అన్నీ తీసేస్తాం, ప్రైవేటీకరణ చేస్తాం. పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఎన్నో పబ్లిక్ సెక్టార్ కట్టిండు, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ, తర్వాత మురార్జీ దేశాయ్, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత విపి సింగ్, తర్వాత చంద్రశేఖర్, ఐకే గుజ్రాల్, దేవాగౌడ, అనేక మంది ప్రధానమంత్రులు ఎక్కడైతే భారతదేశం ఉందో వాళ్ళు కట్టిరు. కానీ అటల్ బిహారీ వాజ్పేయి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ 13 కట్టింది, 7 అమ్మింది. ఎక్కడికి మొదలైంది చెప్పిన భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలని చెప్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇవి లాస్ట్ ఎన్నికలు ఆయన చెప్తున్న అందరికీ రాత్రి కళలు పడితే ఆయన పగటి కళలు పడతాయి. ఎందుకంటే రాత్రిలో టానిక్ ఎక్కువ తీసుకుంటాడు, రాత్రిలో అన్నీ మర్చిపోయే పరిస్థితులు ఉంటాయి. 10 సంవత్సరాల నుంచి ప్రజలు యాదకు రాలే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ తోటి దిమ్మ తిరిగినట్లు ఓడగొడితే ఇప్పుడు జనాలు యాదకు వస్తారు. అందుగురించే ప్రగతి కావాలంటే, ప్రజలు సుఖంగా ఉండాలంటే, మీ రిజర్వేషన్ రావాలంటే, మీకు ఉద్యోగాలు కావాలంటే, మీ ఎడ్యుకేషన్ బాగుపడాలంటే, ఇవాళ ఎక్కడైతే నేను అక్కడ ఉన్నానో అప్పుడు 10 లక్షల రూపాయలు ఉంటే విదేశాలలో చదువుకోవడానికి ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు పోతే 20 లక్షల రూపాయలు చేపించడం జరిగింది. గిరిజన మిత్రులకు, దళిత మిత్రులకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. సురేష్ షెట్కార్ గారిని గెలిపియండి. సురేష్ షెట్కార్ వారి కుటుంబం గిట్ట ఫ్రీడమ్ ఫైటర్ కార్డు నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏ సంపాదించడానికి రాలేదు, పాలిటిక్స్ పోగొట్టుకోవడానికే వచ్చిర్రు. అందు గురించి సురేష్ షెట్కార్ అటువంటి నిజాయితీ పరుని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీకి గెలిపించి వారి కుటుంబానికి ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తుంది. మీద నమ్మకం లేదు. ఇవాళ 10 సంవత్సరాల నుండి ప్రజలను గెలవలేదు. ప్రగతి భవన్ని బానిస భవన్గా మార్చేసారు. ఇవాళ సెక్రటరియట్ చూడండి ఎంత కలకలలాడుతుంది. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగ ఊర్లలో ఏ విధంగా జరుపుకుంటారో ఇవాళ మా మంత్రులు 24 18 గంటలు పనిచేసే మంత్రులు, 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి. నిన్న మొన్న ముఖ్యమంత్రితో నేను మాట్లాడినా, రాములన్న గట్టిగా చెప్పండి, మీరు ఎక్కడ పోయినా ఏ పార్లమెంట్లో పోయినా నీకు స్టార్ క్యాంపనర్ ఇచ్చినాము. 15 ఆగస్టు రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేస్తాం, అందులో ఎవరు ఇది చేయవద్దు అనేది గట్టిగా చెప్పండి. ఎక్కడైతే నియోజకవర్గాలలో ఎంతమంది గ్యాస్ సిలిండర్ వచ్చిరో మా కార్యకర్తలు మీకు మనవి చేస్తున్నా, ఆ ప్రతి గల్లీలలో గ్యాస్ సిలిండర్ ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, జీరో బల్బులు ఎంతమందికి ఇదైంది బిల్లు, అవి అన్నీ సమాచారం తీసుకోండి. 4 లక్షల ఇల్లు మనం శాంక్షన్ చేసినాము. 6 లక్షల రూపాయలతోటి వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి వాళ్ళకి జాగా ఉంటే మనం ఇవ్వడానికి సిద్ధం ఉన్నాం. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ మీద ఇక్కడ ప్రతిసారి ఎన్నికలు జరిగింది. వాళ్ళు గెలిపించుకుంటే వాళ్ళే
మీ బాధ్యత
మీ ప్రాంతానికి చేస్తున్నారు.
తర్వాత మీకేమన్నా నేను.